నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, ఇప్పుడు ఒక వ్యక్తికి చూసుకోవాలంటే మూడే మూడు సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఒకటి హెల్త్ పరంగా, ఫైనాన్షియల్, రిలేషన్షిప్.
ఉమ్.
అయితే ఇవన్నీ బాగోలేనప్పుడు కొంతమంది హోమాలు చేయించుకోండి, పూజలు చేయించుకోండి అని చెప్తూ ఉంటారు.
ఉమ్.
సో అందరూ ఆ విధంగా మనం చేసుకోలేరు కాబట్టి అందరూ చేసుకునే విధంగా ఏదైనా ఒక రెమెడీ అంటూ ఉందంటారా?
ఉమ్. సరే, అయితే ఒక రెమెడీ కాదు, ఇక్కడ కొన్ని రెమెడీస్ మాట్లాడుకుందాం.
కొన్ని రెమెడీస్.
నువ్వు అన్నట్టుగా జీవితంలో అన్ని ఎట్లా ఉన్నా కానీ ఒక ఒక ఇండివిజువల్ పర్సన్కి వంద ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. కాకపోతే ఓవరాల్గా మన ప్రపంచంలో చూసుకుంటే మీ త్రీ మెయిన్ ప్రాబ్లమ్స్, ఒకటి డబ్బు, finance and career, jobs whatever, ఈ రెండు ఒకటే కేటగిరీ.
okay.
రిలేషన్షిప్స్, మన రిలేషన్స్ ఎట్లా ఉన్నాయి, ఇంకొకటి హెల్త్. సో ఇవన్నీ బాగుండాలి. ఈ మూడు బాగుంటే మన లైఫ్ కొంచెంలో కొంచెం హ్యాపీగా ఒక ప్రతి మనిషి జీవితంలో సుఖంగా ఉండవచ్చు అన్నమాట.
ఉంటుంది.
అయితే ఈ మూడిటికి మనం ప్రతిరోజు చేసే పూజలు ఏదైతే ఉంటుందో, నిత్య దీపారాధన ఏదైతే మన సాంప్రదాయ ప్రకారం మనం చేసుకుంటూ ఉంటామో, ఇప్పుడు అందులో కూడా బోల్డన్ని కన్ఫ్యూజన్లు, ఒకళ్ళు రెండు ఒత్తులు ఏమంటారు, ఒకళ్ళు మూడు ఒత్తులు ఏమంటారు, ఒకళ్ళు ఐదు ఒత్తులు ఏమంటారు, ఒకళ్ళు రెండు దీపాలు అంటారు.
లేదా నూనె వాడండి.
ఓకే, నేను కూడా చాలా రెమెడీస్ చెప్పున్నాను. కాకపోతే ఈ కన్ఫ్యూజన్స్ అంతా చూసి అందుకే ఈ మధ్య ఏంటంటే, సో ఫస్ట్ థింగ్ ఏంటంటే నాకు అర్థమైంది ఏంటంటే, నాకు తెలిసింది నేను చెప్పి వేరే వాళ్ళకి తెలిసింది వేరే వాళ్ళు అందరూ చెప్తున్నారు. ఈ రెండు మూడు నాలుగు ఐదు కన్ఫ్యూజన్స్ కాదు. మీ పరంపర ప్రకారం మీ తాత ముత్తాతల కాలం నుంచి ఏ సాంప్రదాయాన్ని అయితే ఏదైతే ఫాలో అవుతున్నారో ప్రొసీజరు అది ఫాలో అయిపోండి అంతే. ఈ కొత్త కొత్తగా వచ్చి ఏదో భయము, ఆందోళన, ఇది చేస్తే తప్పు, ఈ మధ్య ఏంటంటే ఫియర్ ఫ్యాక్టర్స్ ఎక్కువైపోయినాయి. ఈ తప్పు చేస్తున్నానా లేకపోతే ఒకరు ఒకలా చెప్పి చెప్పేవాళ్ళు కూడా కన్ఫ్యూజ్ చేసి పాడేస్తున్నారు కాబట్టి. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే నార్మల్గా ఇంట్లో రెండు కుందులు పెట్టి దీపారాధనకి రెండు వత్తులు వేసుకుంటారు. లక్ష్మీనారాయణ అంటారు రెండు వత్తులు. సో అట్లా వేసుకోండి. మీ దాంట్లో మూడు నాలుగు ఐదు అట్లా ఉంటే ప్లీజ్ గో అహెడ్. ఓకే, అందులో భగవంతుడు అంటే మనం శపించేయడు. ఒకటి భక్తితోటి ఏది చేసినా ఆయన తీసుకుంటారు కాబట్టి భక్తితో చేయండి, ఏం చేసినా చేయపని. అంటే కొంత కొంతమంది వింత వింతగా చేస్తున్నారు, ఆ వింతలు కాకుండా నార్మల్గా భక్తితోటి పూజలు చేయండి. అది నెంబర్ వన్. ఇవన్నీ పక్కన పెట్టేసి నిత్య దీపారాధన ప్రతిరోజు ఇంట్లో చేయాల్సింది ఇంటి యజమాని రోజు పూజ చేయాలి. అంటే ఇంట్లో ఉన్న మగవాళ్ళు, ఇంటి యజమాని అంటే మగవాళ్ళు, వాళ్ళు చేస్తేనే ఇంటి మొత్తానికి దాని ఫలితం ఉంటదన్నమాట.
మగ.
ఆడవాళ్ళు చేసినప్పుడు వాళ్ళకి మట్టుకే ఉంటది ఆ పూజా ఫలితం. నిన్న మోస్ట్ మహా అయితే వాళ్ళ పిల్లల వరకు వెళ్తుంది, వాళ్ళ భర్తకి మాత్రం ఏ మాత్రం వన్ పర్సెంట్ కూడా వెళ్ళదు.
ఓకే.
కాబట్టి కానీ ఇంటి యజమాని భర్త చేసిన పూజలు వాళ్ళ భార్యకి పిల్లలకి అందరికీ ప్రొటెక్షన్ అది. కాబట్టి ఇది రెండోది మనం గుర్తుపెట్టుకోవాలి. థర్డ్ ఏంటంటే నువ్వు అన్నట్టుగా ఒక్కొక్క స్పెసిఫిక్గా ఒక ప్రాబ్లం ఉన్నప్పుడు రోజు నిత్య దీపారాధన మీరు మీ ఇష్టదైవానికి రోజు చేసే ఆరాధన, అష్టోత్తరాలు, కొంతమందికి సహస్రనామాలు చదివే అలవాట్లు, లలిత సహస్రనామం, విష్ణు సహస్రనామాలు ఇవన్నీ చదివే అలవాట్లు ఉంటాయి.
ఓకే.
కొంతమందికి కొన్ని సెట్ ఉంటది అనమాట, శివారాధన చేస్తూ ఇవన్నీ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అవి చేసేయండి, అవి కంటిన్యూ చేస్తూ ఇప్పుడు స్పెసిఫిక్గా ఒక్కొక్క ప్రాబ్లం ఫైనాన్షియల్ అండ్ కెరీర్ చూసుకుందాం.
ఆ!
ఈ ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తూ ఉంటే గనక మీరు రెగ్యులర్గా బుధ గ్రహానికి, శని గ్రహానికి వీళ్ళిద్దరికీ మీరు చేసే పరిహారాలు ఏవైతే ఉంటాయో, రోజు శని స్తోత్రం చదువుకోవడము, బుధగ్రహానికి గాను ఎవ్రీ వెనస్డే పక్షులకి ఏదైనా గ్రాసంలాగా వాటికి వేసేయడము, బుధవారం పూట విఘ్నేశ్వరుడు పూజ చేసి విఘ్నేశ్వరుడికి గరిక పూజ చేయడం, కొన్ని ఏం మేబీ ఒక పదకొండు వారాలు లేకపోతే సంవత్సరం అంతా మీరు అట్లా చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇదేంటి స్పెసిఫిక్గా finance and career related problems ఉన్నవాళ్ళు.
okay.
Second problem, second relationship issues ఉంటాయి కొంతమందికి కదా.
హ్మ్.
రిలేషన్షిప్స్ ఇష్యూస్ ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య సఖ్యత బాగుండదు, ఇట్లా చాలా ఉంటాయి.
హ్మ్.
అట్లా ఉన్నప్పుడు మనసు ఆందోళనగా ఉండి ఇవన్నీ ఉన్నప్పుడు మనం చేయాల్సిన పూజలు ఎవరెవరికి చేయాలి, గ్రహాలు మన అంత ఇంపాక్ట్ అంతా మన గ్రహాలతోటే ఉంటుంది కాబట్టి ఆ శుక్రగ్రహానికి చంద్రగ్రహానికి వీళ్ళిద్దరికీ సరిపడా పూజలు ఏవైతే ఉంటాయో అవన్నీ చేసుకోవడము చాలా శ్రేష్టం అనమాట.
హ్మ్.
అయితే శుక్రవారం పూట ఏం చేస్తారు అంటే మీ ఇష్టదైవానికి తెల్లటి పూలతోటి పూజ చేయండి. ఏ భగవంతుడికి అని చెప్పండి, మీ రిలేషన్షిప్స్ బాగుండాలి కాబట్టి శుక్రుడికి సంబంధించిన స్తోత్రాలు చదవడము, ఏదైనా టెంపుల్లో కానీ లేని వాళ్ళకి కానీ తెల్లటివి అంటే తెల్లటి వస్త్రాలు కానీ పెరుగు, పాలు, పంచదార ఇట్లాంటివి దానంగా ఇవ్వడము మీ రిలేషన్షిప్స్ని స్ట్రాంగ్ చేస్తుంది అనమాట.
హ్మ్.
అంటే ఆ ఇంటెన్షన్ కూడా అట్లా ఉండాలి.
హ్మ్.
దీంతో పాటు మీ ఇంట్లో నార్మల్గా ఎక్కడైనా వైట్ కలర్ ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి. వైట్ తెల్లటి పూలు మామూలుగా చాలా మంది ఇప్పుడు డెకరేషన్స్ చేస్తూ అట్లా మీ ఇష్టం, మీరు అట్లాంటివి కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
అలాగే చంద్రుడికి సంబంధించిన పూజలు కానీ అవన్నీ సోమవారం వచ్చినప్పుడు ఆ చంద్రహోర టైంలో చంద్రుడికి ఒక దీపం పెట్టడం, ఆవు నెయ్యితో దీపం పెట్టి అక్కడ మీకు ఒకవేళ చంద్ర దర్శనం అయితే కనుక అక్కడే కూర్చొని చంద్రుడికి సంబంధించిన అష్టోత్తరం కానీ స్తోత్రాలు కానీ చదివి, పౌర్ణమి ఉన్నప్పుడు కూడా మీరు రెగ్యులర్గా మీ పూజలు అవి సాయంత్రం పూట కాస్త దేవుడికి పూజ చేసి ఆవు నెయ్యితో దీపం పెట్టి ఆ మూన్ లైట్లో కూర్చొని లలితా సహస్రనామాలు కానీ అట్లాంటివి చదువుకుంటూ ఉంటే ఇవి మీ రిలేషన్షిప్స్ని కానీ వీటిని స్ట్రాంగ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మూడో మేజర్ ప్రాబ్లం హెల్త్ ప్రాబ్లం.
హెల్త్.
కాకపోతే ఇప్పుడు హెల్త్ అంతా ఫస్ట్ వచ్చేస్తుంది ఈ మధ్య కాలంలో.
హుహు.
ఓకే, హెల్త్ ఎక్కువగా ఇబ్బంది పెడుతున్నప్పుడు మనకి ఆరోగ్యకారకుడు సూర్యుడు, సూర్య భగవానుడు, అలాగే కుజుడు కూడా.
హ్మ్. హ్మ్.
చాలా ప్రాబ్లమ్స్ మనకి కుజగ్రహము, సూర్యగ్రహము మనకి ఫేవరబుల్గా లేనప్పుడు చాలా స్కిన్ ఇష్యూస్ కానీ మిగతా వేరే వేరే ఇష్యూస్ కానీ ఎక్కడ పడితే అక్కడ పడిపోతూ ఉంటారు, చిన్న చిన్న యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ ఈ టూ గ్రహాస్ బాగోలేనప్పుడు ఇట్లాంటివి అవుతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సో సూర్యగ్రహానికి ఎటువంటి పూజలు చేయాలో అందరికీ తెలుసు. కాకపోతే సింపుల్గా కొన్ని కొన్ని ఎవ్రీ సండే నాన్ వెజ్ తినేవాళ్ళు, ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు కొంతమంది నాన్ వెజ్ తింటూ ఉంటారు. So Sundays non veg, alcohol ఇట్లాంటివి అవాయిడ్ చేయడము, ఆదివారం పూట వీలైతే మీ దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళడము, ఆదివారం పూట క్రమ బాగా హెల్త్ ఇష్యూస్ ఉంటే గనక కొన్ని గోధుమలు ఒక ప్లేట్లో వేసి, ఆ ప్లేట్లో కానీ తమలపాకు మీద వేసి గోధుమ పిండితో ఒక దీపం చేసి ఎర్రటి వత్తు ఆవు నేతలు వేసి అక్కడ వెలిగించి సూర్యాష్టకం కానీ మీకు సూర్యుడికి సంబంధించిన ఏదన్నా ఒక స్తోత్రము చదువుకుంటూ మనస్ఫూర్తిగా పూజ చేసి సూర్యుడికి ఆజ్ఞ వదలడం సండే రోజు చేయాల్సింది.
హ్మ్. హ్మ్.
ఇది సూర్యోదయం టైం కల్లా చేయాలి.
హ్మ్.
మీరు ఎప్పుడు పడితే అప్పుడు లేసి చేయడం కాదు హెల్త్ ఇంప్రూవ్ అవ్వాలంటే.
హ్మ్.
సెకండ్ థింగ్ సేమ్ థింగ్ కుజుడికి సంబంధించిన మంగళవారం పూట కుజగ్రహానికి సంబంధించి ఎర్రటి పప్పు ఉంటుంది కదా, రెడ్ దాల్ అంటాం, అట్లాంటివి ఎవరికైనా దానాలు ఇవ్వడము, దానికి దాంతో పాటు దుర్గాదేవి ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉంటే గనక మీకు ఉన్న ఈ రెగ్యులర్గా వచ్చే సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ మెల్లిగా తొలగిపోతాయి.
హ్మ్.
ఇవన్నిటితో పాటు మీరు రెగ్యులర్గా చేసుకునే పూజలు, వ్రతాలు, నోములు ఇవి చేసుకోండి. ఇవి ఈ ప్రాబ్లమ్స్ ఉన్నందుకు పెద్ద పెద్ద హోమాలు అంటే చాలా మందికి ఏంటంటే ఒకటేసారి ఒక పెద్ద హోమం చేపించేస్తే చాలా పుణ్యం వచ్చేస్తుంది అన్న ఒక ఇది.
హ్మ్.
హోమాలు ఇవన్నీ మంచివే, చేసుకోవాలి, చేసుకోవద్దు అనట్లేదు. కాకపోతే అది మన టైము, మనకి స్తోమత, ఇష్టము, అలాంటివి చేసుకోవాలంటే మన ఇంట్లో వాళ్ళందరి సపోర్ట్ కూడా చాలా అవసరం.
హ్మ్. అందరికీ చేయలేని వాళ్ళు. ఉండాలి.
చాలా మంది ఏంటంటే ఫోర్స్ చేసేస్తూ ఉంటారు, ఈ ఈ హోమం చేయాల్సిందే, ఈ పూజ చేయాల్సిందే. ఇష్టం లేని వాళ్ళని భగవంతుడి దగ్గరికి తీసుకెళ్లడం చాలా తప్పు. ఆ పాపం మనకు కూడా వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఎవరికైతే భగవంతుడి మీద నమ్మకం లేదు, ఎవరైతే చెయ్యను నేను రాను అని అంటూ ఉంటారో అట్లాంటప్పుడు అక్కడికి ఆ టాపిక్ అక్కడికి ఆపేసి మీ పని మీరు చూసుకోవడమే అంతే.
హ్మ్.
చాలా మంది ఇలా చేస్తూ ఉంటారు, ఎవరైనా రాను అంటే వాళ్ళని పట్టు పట్టుకుని తీసుకెళ్తారు, రావాల్సిందే రావాల్సిందే.
హ్మ్.
సో మనం ఒక నెగటివ్ ఎనర్జీని మనతో పాటు తీసుకెళ్తున్నాం. ఇష్టం లేని వాళ్ళని తీసుకెళ్తున్నప్పుడు మనకు కూడా చాలా అడ్డంకులు వస్తూ ఉంటాయి అట్లాంటి దర్శనాలు కానీ అట్లాంటివి వెళ్ళినప్పుడు.
హ్మ్.
కాబట్టి మాకు బాగా తెలిసిన వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ మొత్తము తిరుపతి వెళ్ళారు.
హ్మ్.
అందులో వాళ్ళ ఒక్క అబ్బాయి మాత్రము, వాళ్ళు చూస్తూ ఉంటారు ఈ వీడియో, మేబీ it's okay, వాళ్ళ ఒక్క అబ్బాయి మాత్రం నేను రాను, నేను ఇంట్లోనే ఉంటాను, నాకు ఈ పని ఉంది, నాకు ఆ పని ఉంది అన్నీ అనమాట.
<laughs>
అసలు ఎన్ని వంకలు పెట్టాలో అన్ని పెడితే అండ్ బాగా తన్ని వాళ్ళ ఇంట్లో వాళ్ళు కొట్టి తీసుకెళ్లారు.
హ్మ్.
రా ఎందుకు రావు, రావాలంటే రావాలని తీసుకెళ్ళిన తర్వాత తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఏంటంటే అభిషేకం దర్శనానికి టికెట్స్ దొరికినాయి అందరికీ.
హ్మ్. హ్మ్.
ఓకే, అభిషేకానికి బుక్ చేసుకున్నారు వాళ్ళు.
హ్మ్.
సో అభిషేకం చేసుకోవడం అంటే చాలా అదృష్టం కదా, వెంకటేశ్వర స్వామి అభిషేకం.
అవును.
అందరికీ కన్ఫర్మ్ అయ్యి ఎవరైతే ఏడ్చాడో ఆ పిల్లోడు ఒక్కడే కన్ఫర్మ్ అవ్వలేదు అక్కడ.
ఆహా!
ఓకే, సో అక్కడ దాకా తీసుకెళ్ళి ఆ పిల్లోని కాటేజ్లో కూర్చోబెట్టారు.
ఓకే.
కూర్చోబెట్టి వచ్చాక ఇంక చెప్తుంటారు కదా ఫ్రెండ్స్ మధ్యలో కదా, తిట్టి వీడు ఇలా చేశాడు, వీడికి దర్శనం కూడా అవ్వలేదు.
ఆ!
సో భగవంతుడు కూడా మనల్ని యాక్సెప్ట్ చెయ్యడు.
వద్ ఆ! చెయ్యలేరు.
సో ఇది నిజంగా జరిగింది కాబట్టి నేను షేర్ చేసుకుంటున్నాను, లేదా because టాపిక్ వచ్చింది కాబట్టి.
హ్మ్.
సో ఇట్లాంటివన్నీ అవుతూ ఉంటాయి. సో ఈ అబ్బాయి విషయంలో ఆ అబ్బాయి వరకే ఆగిపోయింది, కొంతమంది విషయంలో మొత్తం అందరిది క్యాన్సిల్ అయిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ఫోర్స్ చేసి ఎవరిని భగవంతుడు ప్లేస్ అంటే భగవంతుడు ఆరాధన చేయమని కానీ ఇష్టం లేని వాళ్ళకి చెప్పడం చాలా తప్పు. కాబట్టి అట్లా అంటే వాళ్ళకి భక్తి క్రియేట్ అయ్యేలాగా మనమే చెయ్యాలి. పేరెంట్స్ యాజ్ పేరెంట్స్ చిన్నప్పటి నుంచి వాళ్ళకి చెప్పడము, రెగ్యులర్గా పూజలు చేయించడం చేస్తే వాళ్ళకి నమ్మకం కుదురుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాంటివి చేసుకుంటూ మనం ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే లైఫ్ చాలా స్మూత్గా ఉంటుంది మనకి.
మంచి రెమెడీ తెలియజేశారు ma'am. Thank you so much.
నమస్తే మా.